Welcome to Girijan News. All India Bahujan Samaj Party రాష్ట్ర అధ్యక్షులుగా లకే రాజారావు నియామకం. ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా పదవి చేపట్టి అల్లూరు జిల్లాకు విచ్చేసిన గౌరవ లకే రాజారావుకు ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం పాడేరు ప్రధాన కేంద్రం గిరిజన భవనంలో ఏర్పాటు చేసిన సమావేశంలో గౌరవ లకే రాజారావుకు పూలమాలలు వేసి ఘనంగా సత్కరించారు. నేడు ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీకి చెందిన అరకు అసెంబ్లీ కోశాధికారి కొర్ర రాజుబాబు, హుకుంపేట మండల అధ్యక్షులు పుజారి రాంబాబు, పాడేరు అసెంబ్లీ కోశాధికారి శ్రీమతి తలారి పద్మ, అల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి సింగం దేముళ్ళు, జిల్లా కోశాధికారి శేఖర్ చిన్నయ్య దొర, పాడేరు అసెంబ్లీ అధ్యక్షులు ఎం పండన్న మరియు లకే రాజారావు అభిమానులు, స్థానిక ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ,
నేటి ఈ సన్మాన కార్యక్రమానికి పాల్గొన్నటువంటి ఏర్పాటు చేసినటువంటి జిల్లా నాయకులు, అదేవిధంగా అసెంబ్లీ నాయకులు, మండల నాయకులు, అభిమానులు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పాత్రికేయ మిత్రులు అందరికీ కూడా జైభీములు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు కష్టమైన, నాకు ఇష్టం లేకపోయినా మన దేశ ప్రజల భవిష్యత్తు, మన ఆంధ్ర రాష్ట్ర ప్రజల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు మరి తీసుకోవడం జరిగింది.
సార్, దీని గురించి అంటే రాబోయే రోజుల్లో పార్టీ అభివృద్ధికి మీరు ఎటువంటి చర్యలు చేపడుతున్నారు?
మరి రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు తీసుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఐదవ షెడ్యూల్ ప్రాంతానికి, ఐదవ షెడ్యూల్ ప్రాంత ప్రజల యొక్క అభివృద్ధికి, వారి యొక్క రక్షణ కోసం రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు హరిస్తున్నాయి. దాన్ని అమలు చేయడంలో పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నారు. మరి చాలా కాలంగా, కొన్ని దశాబ్దాల కాలంగా మరి ఆదివాసీ సంఘాలు నాయకత్వంలో చాలా ఉద్యమాలు నడుస్తున్నాయి. ఒక సమస్య మీద ఉద్యమిస్తే కొత్త సమస్యలు వస్తున్నాయి. కానీ ఇది విడివిడిగా వీళ్ళు చేస్తున్నారు కాబట్టి ఈ సంఘాలన్నిటికీ కూడా జ రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి సంఘాలని వీళ్ళందరినీ ఒక తాటిలో నడపడానికి, వీళ్ళందరినీ ఒక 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 లక్ష్యం కోసం వీళ్ళందరూ కలిసి పనిచేసే విధంగా చేయడానికి త్వరలో ఉమ్మడి విశాఖ జిల్లాలో జిల్లా కేంద్రంలో ఒక స్టేట్ లెవెల్ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. ఆ తర్వాత ఆ సమావేశంలో నిర్ణయాలు ఒక వీళ్ళందరినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చి ఒక వేదిక, ఆ స్టేట్ లెవెల్లో ఒక వేదిక అనేది ఏర్పాటు, అన్ని ప్రజా సంఘాలని వాళ్ళందరినీ ఒక ఒకే మార్గంలో నడిపించి ఈ సమస్యలన్నిటి మీద వీళ్ళు ఉమ్మడిగా వీళ్ళు పనిచేయడానికి ఉమ్మడి సంఘాలు ఒక వేదిక అనేది ఏర్పాటు చేసి వేదిక ఆధ్వర్యంలో ఈ సమస్యల మీద పనిచేయాలనేది ఒక ఆలోచన ఉంది. దానికోసం అది మేము బహుజన్ సమాజ్ పార్టీ, మా ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం.
ఎవరి ఆధ్వర్యంలో జరుగుతుంది సార్?
మేము ఆహ్వానం చేసి ఒక సమన్వయ కమిటీ అనేది ఏర్పాటు చేసి వీళ్ళందరినీ సమన్వయపరిచి ఈ సమస్యల మీద ఉమ్మడిగా పోరాడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద వాళ్ళ విధానాలు, వాళ్ళు తీసుకునే విధానాలకు వ్యతిరేకంగా, అది గిరిజన జాతికి వ్యతిరేకంగా ఉన్నాయి కాబట్టి దానికి వ్యతిరేకంగా వీళ్ళు ఉద్యమించడానికి ఒక సమన్వయ కమిటీ అనేది స్టేట్ లెవెల్లో ఏర్పాటు చేసి ఆ కమిటీ ఆధ్వర్యంలో ఈ సమస్యల పరిష్కారం చేయడానికి కోసం ప్రయత్నం చేస్తాం. అందులో ప్రధానంగా నెంబర్ మూడు జీవో, ఈ జీవో విషయంలో ఎవరు వారుగా వీళ్ళు పో పోరాటం చేస్తున్నారు, మన్యం మందులు పిలిపిస్తున్నారు. కానీ సరైనటువంటి ఒత్తిడి సెగ అనేది ప్రభుత్వాలకి అది తగలడం లేదు.
తగల
ఆ సెగ తగలాలనుకుంటే వీళ్ళందరూ కూడా ఒక యూనిట్గా పోరాటం చేయవలసినటువంటి అవసరం ఉంది. ఆ దిశలో నడిపించేందుకు గాను ఈ స్టేట్ లెవెల్లో ఏర్పాటు చేసే రౌండ్ టేబుల్ సమావేశం దోహదపడతాయని చెప్పేసి మేము అనుకుంటున్నాం. అదేవిధంగా ఆ స్థానిక సమస్యల మీద కూడా పనిచేయడానికి అంటే అందరూ ఉమ్మడిగానే పనిచేయాలి. వీళ్ళందరూ కూడా ట్రైబల్ సమస్యల మీదే పనిచేస్తారు, ఆ రైట్స్ మీద పనిచేస్తారు. విడివిడిగా పనిచేయడం పనిచేయాల్సిన అవసరం ఏమొచ్చింది? కలిసిగా పనిచే కలిసికట్టుగా పనిచేస్తే, ఐక్యంగా పనిచేస్తే, ఉమ్మడిగా పనిచేస్తే సమస్యల పరిష్కారం అవుతుంది. ఇక్కడ బలం ఏంటో, ఉద్యమం తాలూకా బలం ఏంటో తెలుస్తుంది. ఇప్పుడు విడిగా విడివిడిగా చేయడం వలన వీళ్ళు ఐక్యత లేదు అనేటువంటి విషయం శత్రువుకి అంటే పాలకులకు అర్థమైంది. ఇక్కడ ఆదివాసీ ప్రజల భవిష్యత్తు అనేటువంటిది ముఖ్యం. అందుకాబట్టి మేము వేరు వేరు రాజకీయ పార్టీల్లో ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు, జాతి భవిష్యత్తు మీద బాధ్యత కలిగినటువంటి రాజకీయ నాయకులు కూడా ఆహ్వానిస్తున్నారు రౌండ్ టేబుల్ సమావేశంలో.
వాళ్ళందరూ కూడా పిలుస్తాం. ఒకవేళ వాళ్ళ వాళ్ళు వాళ్ళు ఈ సమస్యల మీద పనిచేయడానికి వాళ్ళకి ఇష్టమైతే ఇష్టం వచ్చినటువంటి వాళ్ళు వస్తారు, ఇష్టం లేని వాళ్ళు రారు. రానటువంటి వాళ్ళ విషయంలో మేము చేయలేం కదా. అందుకు వాళ్ళందరినీ ఆహ్వానిస్తాం. ఇది ఎందుకు అంటే ఐదో షెడ్యూల్ ప్రాంతానికి, ప్రాంతం యొక్క రక్షణకి, ఆ ప్రాంత ప్రజల మనుగడకి, వాళ్ళ అభివృద్ధికి ఉపయోగపడే చట్టాలు, హక్కులు, ప్రత్యేకమైన సదుపాయాలు ఉన్నాయి. ఇవి అమలు చేయడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా నిర్లక్ష్యం చేస్తుంది. ఇప్పుడు ఉదాహరణకి పీసా చట్టం ప్రకారం గ్రామ సభ ఇక్కడ గవర్నమెంట్. ఇక్కడ మైనింగ్ చేయాలన్నా చేయకూడదన్నా, భూములు ఇవ్వాలన్నా భూములు ఇవ్వకూడదన్నా నిర్ణయం తీసుకునే అధికారం ప్రజల చేతిలో ఉండింది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆ అధికారాన్ని తీసేసింది. దానివల్ల ఏంటి, ఏకపక్షంగా వాళ్ళు ఇప్పుడు ఏంటి, ప్రజలు ప్రజల అనుమతి అవసరం లేదు ఇక్కడ. మరి అవన్నీ హక్కులు కోల్పోయి పోయారు ఆదివాసులు. మళ్ళీ హక్కులు తిరిగి సాధించుకోవాలి. సాధించుకోవాలనుకుంటే ఐక్యంగా వీళ్ళంతా పోరాటం చేయాలి. అందుకు ఈ సంఘాలందరినీ కూడా సమన్వయపరచడం, వీళ్ళందరినీ ఉమ్మడిగా ఒకే దారిలో ఒకే లక్ష్యం కోసం పనిచేసే విధంగా ఈ భవిష్యత్తులో కార్యక్రమాలు ఉంటాయి. నెక్స్ట్, ఇన్నాళ్ళు ప్రజా సమస్యల మీద పనిచేయడానికి మాకు ఆంక్షలు ఉండేవి. కానీ ఈరోజు మాకు ఏ ఆంక్షలు లేవు. స్వతంత్రంగా మేము ఒక ప్రణాళిక ప్లాన్ తయారు చేసుకొని ఆ ప్లాన్కు అనుగుణంగా ఏ విధంగా పనిచేస్తే ప్రజలకి లాభమో ఆ విధంగా నిర్ణయాలు తీసుకునేటువంటి స్వేచ్ఛ ఇప్పుడు ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ మాకు స్పష్టమైనటువంటి హామీ ఇచ్చింది. కాబట్టి మరి ఆ హామీ అది చాలా అవసరం ఇక్కడ. అందుకని ఢిల్లీ పెత్తనం, ఢిల్లీ ఆదేశాలకు అనుగుణంగా చేస్తే ఇక్కడ సమస్యల మీద వాళ్ళకి అవగాహన లేదు. ఇక్కడ రాష్ట్ర సమస్యలు కానీ, ఈ రాష్ట్ర ప్రజల అవసరాలు కానీ, ఐదో షెడ్యూల్ ప్రాంత ప్రజల యొక్క హక్కులకు సంబంధించి కానీ దృష్టిలో పెట్టుకుని వాళ్ళు నిర్ణయాలు తీసుకోవడం లేదు. కాబట్టి దానివలన మేము బహుజన్ సమాజ్ పార్టీకి రాజీనామా చేసి రాజీనామా చేసి దాన్ని పనిచేయడానికి వీలు వీలుగా నిర్ణయాలు ఉన్నాయి కాబట్టి, ఆలోచనలు ఆలోచన విధానం ఉంది కాబట్టి మేము బహుజన్ సమాజ్ పార్టీ విడిచిపెట్టి ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీలో మేము చేరి ఈరోజు రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు తీసుకోవడం జరిగింది. అందుకంటే భవిష్యత్తులో ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క నిర్లక్ష్య వైఖరికి నిరసనగా ఖచ్చితంగా ఉద్యమిస్తాం. అదేవిధంగా బహుజన వర్గాలు, అందులో ఆదివాసీ ప్రాంత ప్రజల యొక్క హక్కులకి రాజీ లేని పోరాటం నడపడానికి ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ ఖచ్చితంగా పనిచేస్తుందని చెప్పేసి మేము ఆంధ్ర రాష్ట్ర ఆదివాసీ ప్రాంత ప్రజలకి, బహుజనులకి మేము స్పష్టంగా హామీ ఇస్తున్నాం.
కాదు సార్, రాబోయే రోజులు ఎన్నికలు వస్తున్నాయి కదా, స్థానిక ఎన్నికలు, ఏమైనా ఇక్కడ పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి స్థానిక ఎన్నికల్లో all India Bahujan Samaj party?
ఇప్పుడు ఇంతవరకు బహుజన్ సమాజ్ పార్టీని నిర్మించాం. దరిదాపు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల పాటు నిరంతరంగా ఉద్యమం నడిపాం. మరి వాళ్ళందరూ మొన్న ఆ, జరిగిన సమావేశంలో ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ యొక్క అవసరం ఏ మేరకు ఉన్నది అనే విషయం మీద లోతుగా ఆలోచించి చర్చించుకున్న తర్వాత మొత్తం జిల్లా కమిటీలు, అసెంబ్లీ కమిటీలు, మండల కమిటీలు కూడా రాజీనామా చేసి వాళ్ళు ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీలో చేరడం జరిగింది. అది రాబోయేటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా మేము సమాయత్తం చేస్తాం. అన్ని పదవులకు కూడా ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ పోటీ చేస్తుంది.